మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ హనుమన్నగారి స్వరూప నరేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ఉమ్మడి వెల్దుర్తి మండల పరిధిలో అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది అందుబాటులో ఉండకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సభ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామాల్లో విద్యుత్ సమస్యలు రోజురోజుకి తీవ్రమవుతున్నాయని, విద్యుత్ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాలన్నారు. పలు శాఖల అభివృద్ధి కార్యక్రమాలను అధికారులు సభ దృష్టికి తీసుకొచ్చారు. మండలంలో రైతులు కొత్తగా పాస్ పుస్తకాలు కలిగిన వారు రైతు బంధు కోసం దరఖాస్తు చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారులు సూచించారు.
వ్యవసాయ శాఖ సమాచారానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు వానాకాలం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి నిన్నటి వరకు కొనుగోలు చేయబడిన మొత్తం ధాన్యం పదహారు వేల ఆరు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్స్ అండి. ఇవి ఎవరెవరి రైతుల ఖాతాల్లో మెల్లగా క్రెడిట్ చేయడం జరుగుతుంది సివిల్ సప్లైస్ నుంచి. రైతు బంధుకు సంబంధించి మనం వానాకాలంలో పన్నెండు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై వేల నూట నలభై రూపాయలు పదిహేను వేల మంది రైతులకి వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతు బీమా ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి ఇప్పటి వరకు ఇరవై మూడు క్లెయిమ్స్ మనం ఎల్ఐసికి పంపించాము. అందులో ఇరవై మూడు క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవ్వడం జరిగింది. ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు నామినీస్ అకౌంట్స్లో రైతు బీమా కింద అకౌంట్స్లో క్రెడిట్ చేయడం జరిగింది. ఇంకా ఈ సీజన్కి సెవెన్ క్లెయిమ్స్ ఎల్ఐసికి పంపించాము. అవి అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో క్రెడిట్ అయిపోతాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగికి సంబంధించి ఇప్పుడు మనం వివిధ పంటల వివరాలు క్రాప్ బుకింగ్ యాప్ ద్వారా నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన క్రాప్ బుకింగ్ ప్రాసెస్ యాప్ నుండి డిసెంబర్ పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేస్తాము. ఒక నెల రోజులు, నెలన్నరలో మొత్తం క్రాప్స్ అనేవి ఏమేమి వేశారనేవి నమోదు చేయడం జరుగుతుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి కాలానికి సంబంధించి మన మండలంలో విత్తనాలు, ఎరువులు మనకు సరిపడా అవైలబుల్ స్టాక్స్ ఉన్నాయండి. పిఎస్సిఎస్లో కానీ ప్రైవేట్ డీలర్స్ దగ్గర కానీ సరిపోయిన సఫిషియెంట్ స్టాక్స్ ఉన్నాయి. ప్రస్తుతం స్టాక్స్ వివరాలు sixty four metric tons urea ఉంది, కాంప్లెక్స్ ఒక థర్టీ మెట్రిక్ టన్స్ ఉన్నాయి. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ యాజ్ యూజువల్గా అందరి దగ్గర స్టాక్ ఉంది. ఇంకా వ్యవసాయ సలహాల సమాచారం కోసం మేము ఎప్పుడు అవైలబులే ఉంటాము. ఇంకొక ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ ఇవాళ వచ్చిందైతే రైతు బంధు మనం ఈ సీజన్ కోసం ఈ రోజు నుంచి యాప్ స్టార్ట్ అయిందండి. కొత్త పట్టాదారులు వచ్చిన రైతులు నమోదు చేసుకోవచ్చు. కొత్త పట్టాదారులు వచ్చిన వాళ్ళందరివి ఈ రోజు నుంచి ఓపెన్ అయ్యాయి మాకు పోర్టల్స్లో. ఈ రోజు నుంచి అంటే మన కొత్త పట్టాదారులు, యాసంగి కొత్త వాళ్ళు వచ్చిన పట్టాదారు వాళ్ళు కట్ ఆఫ్ డేట్స్ అనేవి ఉంటాయి. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాకుండా లాస్ట్ సీజన్ నుంచి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు కట్ ఆఫ్ డేట్స్ వైజ్ మాకు ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్ ఇస్తారో వాళ్ళు సర్పంచెస్ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ రైతుల్ని పంపించినట్టయితే వాళ్ళు రైతు బంధు ఈ సీజన్కి నమోదు చేసుకోవచ్చు. ఇవాళ మార్నింగే ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది.
మండల్ మొత్తం టోటల్ డెలివరీస్ చూస్తే త్రీ సెవెంటీ త్రీ డెలివరీస్ And A N C registrations వచ్చి, ఏఎన్సీ రిజిస్ట్రేషన్లో ఫస్ట్ మంత్ టీటీ డోస్ మేము ఇచ్చింది five thirty eight, second T T dose three థ five thirty. And immunization వచ్చి zero to three and half months వరకు ఫోర్ సెవెంటీ నైన్ చిల్డ్రన్కి చేసాము. నైన్ మంత్స్ చిల్డ్రన్ ఏమో ఫోర్ ఫార్టీ త్రీ చేసాము. ఆరోగ్య మహిళలో ఇప్పటి వరకు వచ్చిన patients eighteen hundred and twenty nine. మేము రిఫర్ చేసిన కేసెస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ అయినాయి. ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన వాళ్ళు twenty eight patients treatment complete అయింది వాళ్ళకి. స్పెషాలిటీ హాస్పిటల్స్కి కూడా రిఫర్ చేసిన వాళ్ళు పద్దెనిమిది మంది. ఓకే, ఇంకా ఎన్సిడి ప్రోగ్రామ్ ఇవి జరుగుతూనే ఉన్నాయి. టెలికన్సల్టేషన్ కూడా జరుగుతుంది, కానీ ఎవరు టెలికన్సల్టేషన్కి రావడం లేదు. అంటే వాళ్ళు ఈ ఊళ్ళల్లోంచే టెలికన్సల్టేషన్ డైరెక్ట్గా ఫోన్ ద్వారా మాతోటి మాట్లాడవచ్చు. మేము ఆల్రెడీ ఎడ్యుకేట్ చేస్తున్నాము, కానీ ఎవరు రావట్లేదు. సో మా తరపు నుంచి ఇది ఒక రిక్వెస్ట్. వాళ్ళు అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఏమైనా సీరియస్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు మాతోటి ఫోన్లో మాట్లాడవచ్చు. ఏఎన్ఎం మాకు కనెక్ట్ చేస్తారు మా సిస్టమ్కి. సో వాళ్ళు మాతోటి మాట్లాడవచ్చు. ట్రీట్మెంట్ కూడా ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది. లేదు మాకన్నా ఎక్కువ అంటే స్పెషాలిటీ కన్సల్టేషన్ కావాలి అనుకుంటే సిఎస్సితో కూడా కన్సల్టేషన్స్ అనేవి ఊర్లోంచే డైరెక్ట్గా ఫోన్లోకి జరుగుతున్నాయి. సో అది మా రిక్వెస్ట్. అలా ఎవరైనా ఉంటే కొద్దిగా మీ ద్వారా చెప్పి చేయించండి. అండ్ then మాకు ఏఎన్ఎంస్ చెప్పాము, ఏఎన్ఎంస్ కూడా ఎడ్యుకేట్ చేశారు. కొంతమంది వస్తున్నారు తెలిసిన వాళ్ళు, చాలా వరకు రావడం లేదు. ఆ, అంటే లైక్ వాళ్ళు చెప్తున్నారు, ఆశా వర్కర్స్ కూడా చెప్తున్నారు సరిగా రావడం లేదు. దాని గురించి కూడా కాన్సన్ట్రేట్ చేసాం మేము కూడా. మీరు కూడా అంటే ఎలాగో మీడియా ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా కొద్దిగా స్ప్రెడ్ అవుతుందనేది మా ఉద్దేశం. అండ్ ఎన్సిడి స్క్రీనింగ్ కూడా జరుగుతుంది. ఇప్పుడు కొత్త పోర్టల్ కూడా స్టార్ట్ అయింది కొత్తగా. అంటే లైక్ టూ థౌజండ్ ఎయిటీన్లో స్క్రీనింగ్ జరిగింది. దాని తర్వాత రెగ్యులర్గా ఓపీ బేస్లో ఎవరైనా వస్తే చేస్తున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్క్రీన్ స్టార్ట్ అయింది. అంటే ముప్పై ఏళ్ళ పైబడ్డ వాళ్ళందరూ మీరు సబ్ సెంటర్స్కి వెళ్ళి ప్రతిరోజు బీపీకి షుగర్కి స్క్రీన్ అనేది జరుగుతుంది, చేయించుకోండి. ఆ, ఒకవేళ ఉంటే కనుక ట్రీట్మెంట్ పిహెచ్సిలోనే స్టార్ట్ చేస్తారు, బీపీ షుగర్ ఏదైనా ఉంటే. ఓకే, అండ్ మాకు ఎన్క్వాష్ ఇప్పుడు స్టార్ట్ అయింది మేడం. ఎన్క్వాష్ అంటే national quality assessment quality assessment అనేది ఒకటి జరుగుతుంది. అది ఈసారి ఎల్దుర్తికి కూడా లైక్ అంటే డిస్టిక్ వాళ్ళు ఎల్దుర్తిని కూడా ఇచ్చారు పేరు. అది డిసెంబర్లో జరుగుతుంది. కానీ దాంట్లో ఏంటంటే శానిటేషన్ అన్ని వర్క్స్ చూస్తారు. ఒక మా రిజిస్టర్స్ మా వర్క్సే కాదు, శానిటేషన్ ప్లస్ క్లీనింగ్ గురించి, వాల్స్ గురించి, అన్నిటి గురించి ఉంటుంది. మేము ఆల్రెడీ పోయినసారి జనరల్ బాడీ మీటింగ్లో కూడా చెప్పాము మా వాటర్ పైప్స్ పని చేయట్లేదు అని. కానీ ఇప్పటివరకు అది అలాగే ఉంది, రిపేర్ అవ్వలేదు.
లేదు. మేము చెట్లు కొమ్మలు నరకడానికి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా లెటర్స్ ఇచ్చాము, నో ఇంప్రూవ్మెంట్. మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ కురుస్తుంది, మళ్ళీ పోతుంది, కరెంట్ పోతుంది. మాకు హెచ్డిఎస్లో ఇప్పుడు మిగిలింది టూ థౌజండ్. మేము ఎంత అంతకన్నా ఎక్కువ రిపేర్ చేయించలేము. సో పోయినసారి కూడా చెప్పినప్పుడు చొరవ తీసుకుంటా అన్నారు, కానీ ఇంతవరకు అది అవ్వలేదు. మాకు నేషనల్ అసెస్మెంట్ టీమ్ వస్తే చాలా కష్టం అవుతుంది, మేము ఆన్సర్ చెప్పుకోలేము దానికి. ఎందుకంటే డిఎంహెచ్ఎస్ సార్ ఆల్రెడీ మాకు చెప్పారు, ఆల్రెడీ ఉంది అని, బడ్జెట్ కూడా ఉందని చెప్పారు, కానీ పని ఏమీ అవ్వలేదు.
ఎంఆర్ఓ సార్కి, మన మన తోటి అధికారులందరికీ, పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారం. మనకి విద్యుత్ మేమైతే సప్లై బాగానే ఉంది సార్, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాము. మాకు పైకి వెళ్ళి ఆర్డర్స్ ఉన్నాయి. కరెంట్ అయితే ఏమీ డిస్టర్బెన్స్ ఉండదు. ఒక గంట రెండు గంటలు ఏమైనా వర్క్ ఊర్లో నడిస్తే బంద్ చేస్తారు, అది కూడా మేము కంట్రోల్ చేస్తున్నాము. మీకు వేరే ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి సార్, నేను నోట్ చేసుకుని దాన్ని రెక్టిఫై చేస్తాను. ఉంది సార్, ఎంపీపీ సార్ చెప్పారు
ఎక్స్టెండ్ చేసి అప్పుడు పంటలు ఉన్నాయన్నారు. ఇప్పుడు కొంచెం అయిపోయింది కాబట్టి కొంచెం తొందరగా కూడా చేపిస్తే అయిపోతుంది.
సార్. అది షిఫ్టింగ్ షిఫ్టింగ్ కదా సార్, నేను పైకి వెళ్ళి బడ్జెట్ అడిగినాను, ఇంకా రాలేదు సార్, కానీ చేపిస్తాను, నా నోటీస్లో ఉంది సార్.
ఓన్లీ రెండే రెండు పోల్స్ పడతాయి సార్. ఆ రెండు పోల్స్ క్లియర్ చేసేస్తే మాకు సమస్య.
అవును సార్, పోల్స్ ప్రాబ్లం సార్, వైర్ కూడా కావాలి కదా సార్, వైర్ ఇన్సులేటర్
వైర్ అక్కడ మనకు అటు సైడ్ నుంచి ఉంది కదా సార్, అది కట్ చేసుకుంటే అయిపోతుంది. మూడు పోల్లకు ఒక అది ఇక్కడ ఉంది అక్కడ, అది చేసుకొని.
సార్ చేపిస్తాను. అది నేను బడ్జెట్ అడిగినా సార్ మా డీ గారిని,
ఆహా. ఎందుకంటే మాకు ఏమంటున్నారు వాళ్ళంటే, మాకు మీకు అక్కడ నుంచి లెవెన్ కేవీ వచ్చేసింది కదా, అదే తీసుకోండి మా దగ్గర నుంచి, మళ్ళీ మా అక్కడ ఇక్కడ మేము ఎల్సీ ఇవ్వడానికైనా ఏదున్నా మేము ఇష్యూస్ అవుతాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు.
చేస్తాను సార్. ఎంతో అవును, ఇంతకుముందు కూడా ప్రాబ్లం అయితే రెండు పోల్లు చేయించినా కదా సార్, ఇంతకుముందు లైన్ ఇది కూడా నేను చేపిస్తాను
ఇప్పుడు వాళ్ళు అవును చేయించారు. ఇది ఇది ఒకటి అయిపోయింది అనుకో, అక్కడ మన కౌడిపల్లి మండలికి మనకి ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
చేపిస్తాను సార్. అంటే బడ్జెట్ ఇష్యూ ఉందని ఆగినాను, ఇది చేపిస్తాను సార్.
కొంచెం శ్రద్ధ తీసుకొని తొందర చేసేయండి.
ఈ ఈ మంత్ చేపిస్తాను నేను.
ఇప్పుడు ఎస్సీ కాలనీలకు పోయేది ఒకటి దారిలో సింగిల్ ఫేస్ బుడ్డు ఉన్నది సార్.
Okay sir,
అది ఏం లేదు సార్, సి- అది ఉన్న పోల్కే తీసి ఇంకో నెక్స్ట్ పోల్కి షిఫ్ట్ చేయాలి అంతే, మనకి ఏమీ లేదు.
okay
దాని ఏమైందంటే దారిలో ఉంది, చిన్న పిల్లలకు పోవడానికి రావడానికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి సార్. అది జస్ట్ ఏం లేదు.
ఓకే సార్. అయితే షిఫ్టింగ్ అనేది మనకి మామూలుగా బడ్జెట్ లేదు సార్, హైట్ లేవట్టి సార్, ప్రాబ్లం లేదు సార్.
బడ్జెట్ అనేది కాదు సార్, ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చెప్పిన, అది ఏమైతుందంటే ఈ ఉన్న పోల్కి వెళ్ళి తీసేసి ఇంకో పోల్ పెట్టేసి వెనకాల పోల్ పెట్టేసి అయిపోతుంది సార్. ఇట్లా వరుస ఉంటాయి కదా సార్ పోల్స్, వెనకాల పెట్టేసి అయిపోతుంది అంతే.
అవును పెడతాం సార్. ఇప్పుడు ఒరిజినల్గా మేము షిఫ్టింగ్ అంటే కాంట్రాక్టర్ కూడా వాళ్ళ లేబర్ ఏమి రాదు అన్నమాట, నాకు అఫీషియల్గా ఏం రాదు. నేను ఒకసారి చూసి చేపిస్తాను సార్, లేదా హైట్ లేవట్టిస్తాను. హైట్ లేవట్టిస్తే మీకు ఇబ్బంది లేదు కదా.
ఎత్తు.
దాన్ని ఉన్న హైట్ని రాదు కదా సార్, అట్లా అది చేపిస్తాను. ఉన్న ఉన్న హైట్ కంటే మీకు ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ ఇంకా హైట్ లేవట్టిస్తాను.
Is admitted in hospital కదా అని రావాలి.
అదే ఆయన వన్ వీక్ దాకా వచ్చేటట్లు మరి ఏంది పరిస్థితి? అందుకే మరి మీరేమో ఫిఫ్టీన్త్ దాటితే ఇవ్వరు అని అన్నారు. అదే అదే.
మన ఎంఈఓ సార్కి మన కాంప్లెక్స్ మీటింగ్ ఉండడం వల్ల సార్ ఎమ్మెల్యే నాకు తోలించడం జరిగింది సార్. మన విద్యాశాఖకు సంబంధించి మన మండలంలో అంటే ఉమ్మడి వెల్దుర్తి అండ్ తర్వాత మాసాపేటకు సంబంధించి నలభై ఏడు schools P S, U P S and high school ఉన్నాయి సార్. దాంట్లో ఐదు వేల నాలుగు వందల పదకొండు మంది విద్యార్థులు విద్యను అభ్యసించడం జరుగుతుంది సార్. దీనిలో మనకు ఇది అమౌంట్ మనకు అక్టోబర్ వరకు, లాస్ట్ మంత్ అక్టోబర్ వరకు టోటల్ మనకు సిసిహెచ్ తర్వాత ఎవరైతే వంట చేసారో వాళ్ళందరికీ అమౌంట్ పే చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు టెక్స్ట్ బుక్స్ కూడా సార్. టెక్స్ట్ బుక్స్ కూడా మొత్తం ఇరవై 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 రెండు వేల మూడు వందలు మనకు అవసరం ఉంటే టోటల్ హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ తర్వాత ఇవ్వడం జరిగింది సార్. తర్వాత ఇంకోటి mid day meals M O U B inaugurations మనం లాస్ట్ మంత్ ఒకటి.